హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. వార్ధక్యం లేని యోగి. తూర్పు భారతదేశంలో ఉండే దేవద్రా బాబా, దేవ్రాహా బాబా ప్రతి వేసవిలో కొన్నాళ్ళు ఉండడానికి హిమాలయాల్లో ఉన్న ఒక దేవాలయానికి వచ్చేవారు. ఆయన వయస్సు చాలా ఎక్కువ. నాకు ఈ విషయం గురించి తెలియకపోయినా భారత ప్రథమ రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు దేవరహా బాబా వయస్సు 150 సంవత్సరాల పైబడి ఉంటుందని చెప్పగా నేను విన్నాను. ఆయన చిన్నతనంలో వారి తండ్రి గారు ఈ బాబాగారి వద్దకు తనను తీసుకువెళ్ళారని, అప్పటికే ఆయన బాగా వయస్సు మీరిన వారని ఆయన చెప్పేవారు. బాబాగారు హిమాలయాల్లోని దేవాలయానికి వెళ్తూ దారిలో ఋషికేశ్లో ఆగినప్పుడు వారిని కలిసాను. అక్కడ తరచూ సంభాషించేవారం. ఆయన అటు ఎప్పుడు వెళ్ళినా పైన్ చెట్టు కర్రలతో ఆయన కోసం గుడిసె కట్టేవారు. కొన్నిసార్లు ఆయన చెట్టు మీద ఇల్లులో కూడా ఉండేవారు. ఆయన దృఢమైన ఆరోగ్యంతో 70 సంవత్సరాల వయస్సు ఉన్నవారిగా కనిపించేవారు. ఆయన చాలా నెమ్మది, నిరాడంబరంగా ఉంటూ తనని ఎవరూ తాకడానికి ఒప్పుకోకపోయినా దైవ ప్రేమ గురించి అప్పుడప్పుడు ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఉత్తర దేశంలో ఆయనంటే అపార గౌరవ భక్తిభావాలున్నాయి. ఆయన దర్శనార్థం ఎంతోమంది వచ్చేవారు. ఆయనకు పెద్ద అనుచరగణం ఉండేది. పోలీసు, ఇతర ఉద్యోగ అధికారులు ఆయన దర్శనానికి ఆశీస్సుల కోసం వచ్చేవారు. 1974లో జరిగిన కుంభమేళాలో నా అమెరికన్ విద్యార్థులందరూ ఆయన్ని కలిశారు. ఆయన అన్ని సంవత్సరాలు దేనివల్ల జీవించగలిగారో తెలుసుకోవాలని నేను ప్రయత్నించాను. ఆయన కొన్ని యోగ సాధనలు క్రమం ప్రకారం చేస్తుంటారని, పళ్ళు ఫలాలే భుజిస్తారని తెలుసుకున్నాను. యోగాలో వీటికి కొన్ని ప్రత్యేక సాధనాలు ఉన్నాయి. ఎవరికి తగిన సాధనాలు వారు ఎంచుకుంటారు. నా సంభాషణలో బాబా గారిలాగా ఉన్నారు. సంతోషం అన్నది అన్ని ధనాల్లో గొప్పది. సమయపాలన చాలా అవసరం. ఊపిరి పీల్చుకునే ప్రత్యేక పద్ధతులు కూడా చాలా ముఖ్యం. ప్రాణాయామ ప్రయోగ విధానమే వార్ధక్యరహిత ప్రయోగం. ఈ దేవర హా బాబా ప్రేమకి చిహ్నం.